అయినటువంటి మురళన్న ఎక్కడున్నా టాస్ వేయడానికి
ఫిఫ్త్ మ్యాచ్ సెకండ్ లీగ్లో అల్సన్గుత్తి వర్సెస్ పాలకుర్తి. ఇక్కడ చూడొచ్చిన టాస్ రాజన్న వేసినాడు ఫ్రెండ్స్, చూడండి. Toss win by Alasangutti, choice court, raid Palakurthi. రెండు టీమ్స్కు ఆల్ the best చిన్న. రెండు టాస్ వేయగానే రెండు టీంలు కోర్టును నమస్కరించుకొని ప్రారంభిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, రైడ్ వచ్చేసి మొదటి టీంగా పాలకుర్తి మొదటి రైడ్ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, అలసంగుత్తి టీం కోర్ట్ చూజ్ చేసుకుంది. Please subscribe my channel Palleturi lifestyle vlog channel, please support friends.
అవసరం కొద్ది
మొదటి రైడ్ జెర్సీ నెంబర్ 3 పాలకుర్తి నుంచి.
పాలకుర్తి నుండి జెర్సీ నెంబర్ 3.
మొదటి మ్యాచ్లో చాలా సూపర్గా ఉన్నాడు అన్న, బడే సావాలన్న. జెర్సీ నెంబర్ 3 చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాడు.
Next match Chigili versus rocking stars Aspari ready ఉండాలి.
చిన్న టీం వచ్చింది అలసంగుత్తి టీం, పెద్ద టీం రాలేదు ఫ్రెండ్స్.
ఎక్కడున్నా దయచేసి టైం లేదు, మీరు రెడీ కోట దగ్గరలో ఉండాలి.
జెర్సీ నెంబర్ 77 అలసంగుత్తి నుంచి మంచి స్కిల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
Chigili versus rocking stars Aspari ready ఉండాలి. ఎక్కడున్నా కోట దగ్గరకు రావాలి కోరుతున్నాను.
అలసంగుత్తి టీం కూడా ఆదోని మండలంలో మంచి టీంగా పేరు పొందింది.
లైన్ అంతా ఉన్నటువంటి పర్ష ప్రేక్షకులు కొంచెం వెనుకలు పెట్టు. పర్ష ప్రేక్షకులు వెనుకలు పెట్టు కొంచెం.
Raider out, raider out, point Palakurthi. మొదటి పాయింట్ సాధించింది ఫ్రెండ్స్. మొదటి పాయింట్ బోని కొట్టింది. బడే షావాలి జెర్సీ నెంబర్ 3. రెండు మంచి టీంలు ఫ్రెండ్స్, మంచిగా ఆడతాయి.
పాలకుర్తి నుంచి జెర్సీ నెంబర్ 03 చాలా చక్కగా రైడ్ కొనసాగిస్తున్నాడు.
చాలా చక్కటి ప్రదర్శన, సూపర్ పర్ఫార్మెన్స్ మంచిగా. జెర్సీ నెంబర్ 7 అలసంగుత్తి జై.
ఆల్సందగుత్తి నుంచి జెర్సీ నెంబర్ 7.
రెండు టీంలు కూడా చక్కగా ఆడుతున్నాయి. బోని మాత్రం పాలకుర్తి కొట్టింది.
ఆల్సందగుత్తి నుంచి జెర్సీ నెంబర్ 7 ఆయన రైడ్ చాలా చక్కగా కొనసాగిస్తున్నాడు.
Raider safe, raider safe, only
Raider save 3 points
3 points. Super raid, super raid Jai, super raid.
raider save 3 points Alasandagutti.
ఒకే రైడ్లో 3 పాయింట్లు సాధించాడు జై.
ఎంపేర్ల నిర్ణయమే తుది నిర్ణయం అన్న, ఎవరు కూడా ఆర్గ్యుమెంట్ చేయకండి.
నో ఆర్గ్యుమెంట్స్.
పాలకుర్తి నుంచి జెర్సీ నెంబర్ 3 ఆయన రైడ్ చాలా చక్కగా కొనసాగిస్తున్నాడు అన్న.
చాలా చక్కటి Super raid.
Jersey number 3.
మొదటి మ్యాచ్లో అన్నే
ఓ నిదానం అన్న,
super super sir. Bonus +1,
అన్నా అన్న ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి గమనించండి అన్న.
bonus +1, 2 points.
అక్కడ వైర్లన్నీ ఆ లైట్స్ కట్టడం జరిగిందన్న. మీరు పైన ఏమైనా current డబ్బీగా ఏమైనా కరెంట్ వస్తే ఇబ్బంది, కడ్డీలు ఎవరు పట్టుకోకండి అన్న.
Palakurthi team చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీంలు. చూడండి ఫ్రెండ్స్,
అన్న కడ్డీలు కూడా ఎవరు పట్టుకోకండి, వాటికి లైట్స్ కట్టడం జరిగింది.
రెండు టీంలు కూడా చక్కటి ప్రదర్శన చేస్తున్నాయి ఫ్రెండ్స్.
ఆల్సందగుత్తి నుంచి జెర్సీ నెంబర్ 18 రైడ్ కొనసాగిస్తున్నారు. ఓకే, Score 03-03.
Official time out. Super super.
ప్రేక్షకులు వెనుకోండి, మనం ప్లేయర్స్ కన్ఫ్యూజ్ అవుతారు.
కొద్దిగా ఇద్దరు ఒకటేసారి ఎక్కినారు. 1 పాయింట్ ఇచ్చింటే బోనస్కి ఎవరు ఎక్కరు ఫ్రెండ్స్. బోనస్కి ఒక్క పాయింట్ మాత్రమే వస్తుంది. ప్లేయర్ ఎక్కడ?
Jersey number 03 Palakurthi నుంచి రైడ్ కొనసాగిస్తున్నాడు.
Super touch, super touch.
1 point Palakurthi.
999 Vishwa Alsangutti team నుంచి
ఆల్సందగుత్తి నుంచి జెర్సీ నెంబర్ 999 విశ్వ, 999 విశ్వ గారు తన రైడ్ ను కొనసాగిస్తున్నారు.
మంచి రైడింగ్ స్కిల్తో.
ఆల్సందగుత్తి నుంచి raider 999 jersey number
Please subscribe my channel Palleturi lifestyle vlog channel friends. Jersey number 3 మళ్ళీ బడేషావాలి అన్నీ వచ్చాడు. మంచి స్కిల్ ఉంది, మంచి రైడింగ్ స్కిల్, మంచి టచ్ తీసుకెళ్ళాడు.
raider 1 point Palakurthi.
మళ్ళీ విశ్వ 999 నుంచి
ఆల్సందగుత్తి నుంచి జెర్సీ నెంబర్ 999 విశ్వ గారు తన రైడ్ ను కొనసాగిస్తున్నాడు.
ఫ్రెండ్స్.
ప్రేక్షకులందరూ కూడా
ఈరోజు రెండవ రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా అస్పరి గ్రామంలో
మీ ఆనందోత్సవాలతో చూడవలసిందిగా కోరుచున్నాము.
Raider out, point Palakurthi.
Slow slow. Point Palakurthi.
మళ్ళీ అన్నగారే వచ్చారు, jersey number 3. Okay, raider out, raider out, point Alasangutti.
Raider out Alasandagutti point.
Super చిన్న, super defence. Muni come on 77 jersey number raider.
Alasandagutti నుంచి జెర్సీ నెంబర్ 77 తన రైడ్ ను ఉర్రూతలతో
Alasangutti versus Palakurthi.
కొనసాగిస్తున్నాడు.
Picture వేసిన తర్వాత నాలుగో మ్యాచ్ ఫ్రెండ్స్.
ఆల్సందగుత్తి నుంచి జెర్సీ నెంబర్ 77 ఖాళీ.
కమాన్ చిన్న.
పాలకుర్తి నుంచి జెర్సీ నెంబర్ 9, పాలకుర్తి నుంచి kabbadi జట్టు జెర్సీ నెంబర్ 9 తన రైడును
రెండు టీములు చాలా చక్కగా ఆడుతున్నాయి. అలసనగుత్తి టీం చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు ఫ్రెండ్స్.
కొనసాగిస్తున్నాడు.
మహేంద్ర
అందరూ కూడా మీ ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని
ఫ్రెండ్స్. చివరి 2 నిమిషాలు మాత్రమే ఉంది.
కేకలతో
రామంజీ జెర్సీ నెంబర్ 18 అలసనగుత్తి టీం నుంచి. చూద్దాం పాయింట్ వేసుకొస్తాడా లేకుంటే చిక్కిపోతాడా. Come on Ramanji. Raider out, point Palakurthi.
Raider out 1 point Palakurthi.
Please subscribe my channel Palleturi lifestyle vlog channel friends. Friends first half ముగిసింది.
Line and దయచేసి ఒక్కడు వెనుకకి చెప్పు, ప్రేక్షకులు వెనుకగా ఉండమని, ప్లేయర్స్కి ఇబ్బంది అవుతుంది.
8 పాలకుర్తి, 7 అలసనగుత్తి, ఒకే ఒక్క పాయింట్ వెనుకబడి ఉంది ఫ్రెండ్స్. సెకండ్ హాఫ్లో first raid Jai, jersey number 7 Alasangutti నుంచి చాలా సూపర్గా రైడ్ చేశాడు. పాలకుర్తి నుంచి ఒకే ఒక రైడర్ పోరాడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి జెర్సీ నెంబర్ 3 బడేసావాలి రైడరు.
కానీ పిల్లలు చూడండి చాలా లోపలికి వెళ్ళి రైడింగ్ చేస్తున్నాడు. కానీ defence పిల్లలు కావడంతో ధైర్యం తక్కువ వస్తుంది. అయినా కూడా ఒకే ఒక్క పాయింట్ లీడింగ్ ఉంది. చాలా టెక్నికల్ స్కిల్స్ ఉన్నాయి పిల్లలకు. చూడండి, ఫస్ట్ హాఫ్ ముగిసే టైంకు 8-7గా ఉంది. మళ్ళీ ఒక పాయింట్ పెరిగింది ఫ్రెండ్స్. 9 పాలకుర్తి 9, అలసనగుత్తి 7. Super touch point Palakurthi. బడే సావాలన్న చాలా చక్కగా ఆడుతున్నాడు.
అలసందగుత్తి 7, పాలకుర్తి 10.
వెళ్ళినప్పుడల్లా పాయింట్ వేసుకొస్తున్నాడు ఫ్రెండ్స్. జై, పాయింట్ కావాలి మీ టీంకు.
అలసందగుత్తి 7, పాలకుర్తి 10 పాయింట్తో మ్యాచ్ సాగుతున్నది.
కమాన్, తీసుకొని రావాలి. సూపర్ జై, సూపర్ సూపర్ జై. Point Alasangutti. Come on, మళ్ళీ jersey number 3,
లైన్ ఎంపైర్ వినోద్ గారు ప్రేక్షకుల్ని ఒక్కడు వెనుకున్నామని చెప్పు. Line umpire Vinod గారు, లైన్ ఎంపైర్ వినోద్ గారు,
jersey number 3. Come on come on come on. Okay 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 okay, slow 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 slow, మామూలేలే ఫాస్ట్లో అది. Come on. Okay okay, umpire సార్ని తగిలారు. మామూలే ఫాస్ట్లో అది, అది కావాలని ఏమి చేయలేదులే సార్, ఫాస్ట్లో అది అంతే.
అమ్మ మీరు సంజన కొంచెం టేక్ కేర్.
ఓకే ఓకే,
ప్లేయర్స్ కూడా చూసుకుని ఆడవలసిందిగా కోరుచున్నామన్నా.
చూసుకొని ఆడే ఆట కాదులే అది. Okay okay okay, raider out, point Palakurthi.
గొడవలకు తావులేకుండా క్రీడాకారులు ఆడాలి. సపోర్ట్ చేయండి అన్న please.
ఒకే ఒక ప్లేయర్ ఉన్నాడు friends. 1 + 2 3 points Palakurthi.
1 + 2 3 points
All out అయింది ఫ్రెండ్స్ అలసనగుత్తి టీము. 3 పాయింట్లు వస్తాయి పాలకుర్తికి.
Palakurthi.
Official timeout.
Palakurthi last 4 minutes.
Palakurthi 15, చివరి 4 నిమిషాలుంది.
Line umpire Vinod గారు ఒక్కడు వెనుక్కుని మన ప్రేక్షకుల్ని. వినోద్ గారు చూసుకోండి, ఒక్కడు వెనుక్కునమని చెప్పండి.
పాలకుర్తి 15, అలసనగుత్తి 4. సెల్ఫీ.
కాదు, మా ఊరికన్నా పెట్టు రోంత.
Okay, come on, jersey number 77.
Palakurthi 15, Alasangutti 8. Palakurthi మనిషి అయినటువంటి రాజశేఖర్ గారు ఇక్కడ రావడం జరిగింది.
Palakurthi 15, Alasangutti 8. 7 పాయింట్ల వెనుకంజలో ఉంది ఫ్రెండ్స్ అలసనగుత్తి. చూద్దాం చివరిగా ఏ టీం గెలుస్తుందో. చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాయి రెండు టీంలు. మంచి ప్లేయర్స్, మంచి క్రీడా స్ఫూర్తి కలిగి ఉన్నారు. ఇక్కడ kabbadi పోటీలను ఆడించడానికి ఈరోజు పత్తికొండ నుంచి హనుమన్న సార్ గారు రావడం జరిగింది. చాలా చక్కగా ఉదయం నుంచి kabbadi పోటీలను ఆడిపిస్తున్నారు సంజన సారు, అలాగే హనుమన్న సారు. జై కమాన్.
జెర్సీ నెంబర్ 7 అల్సన్గుత్తి జై సూపర్ రైడ్ చేయాలని కోరుకుంటున్నాం, ఎందుకంటే వాళ్ళ టీం ఆపదలో ఉంది.
0 నెంబర్ 7 అయితే అయినటువంటి జై గారు చాకచక్యంగా రైడ్ చేయడం జరిగినది.
ఫ్రెండ్స్,
లాస్ట్ 5 మినిట్స్.
చివరి 3 నిమిషాలు మాత్రమే ఉంది.
పాలకుర్తి 15, Alsanguthi 8.
Hussain raider, jersey number 1. Please subscribe my channel Palleturi lifestyle vlog channel friends. Friends, చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది.
Last 1 minute, last 1 minute. Alsanguthi 13, Palakurthi 17.
Jersey number 3 super రైడింగ్స్తో ఆడుతున్నాడు.
Alsanguthi 13, Palakurthi 17. Last 1 minute,
అల్సన్గుత్తి versus Palakurthi ఫైనల్గా జరిగింది మ్యాచ్.
last 1 minute.
ఒక్క నిమిషం మాత్రమే ఉంది.
Alsanguthi 13, Palakurthi 17.
Second half Palakurthi.
Second half, second time by Alsanguthi.
Friends, చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది. రామాంజీ అల్సన్గుత్తి నుంచి raider. Okay okay, raider safe, point Alsangutti. Badesha Shavali అన్న చాలా సూపర్గా ఆడాడు వాళ్ళ టీం నుంచి.
Raider safe, point Alsanguthi.
Last raider sir.
Palakurthi నుంచి జెర్సీ నెంబర్ 5
Friends, last raid కావచ్చు.
తన మంచి రైడ్ ను కొనసాగిస్తున్నాడు.
అసలు ఒక్కసారి కూడా పట్టించలేదు బడేషావలి అన్నని.
ప్రేక్షకులందరూ కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా చూడాలి. వన్ నిమిషమే.
చూడాలి మరి.
Raider safe, time out.
time అయిపోయింది ఫ్రెండ్స్.
అన్నా గెలిచేవారు లైన్ వేయాలన్నా దయచేసి రిక్వెస్ట్.
కంగ్రాచులేషన్ పాలకుర్తి అన్న, కంగ్రాచులేషన్ పాలకుర్తి టీం. రెండు టీంలు చాలా చక్కగా ఆడాయి friends. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Friends, Alsangutti 13, Palakurthi 17 చాలా చక్కగా ఆడాయి రెండు టీంలు.
Palakurthi team 4 పాయింట్ల తేడాతో విజయం సాధించింది. కంగ్రాచులేషన్ పాలకుర్తి టీం. అలాగే నెక్స్ట్ వచ్చే జట్టు కెప్టెన్.
కంగ్రాచులేషన్ అన్న.